నేను వచ్చి
తెలియ కొడుకు ఎమ్మెల్యే తప్పకుండా కొడుకు చెడు మాట్లాడరా తన గుంపులో ఎవరు అంటారు మా మా గుంపులో ఏం ఎట్లా మాట్లాడుతున్నారు అంటే ఏ నీకేమలే అని అంటే నాకు చెడు మాట్లాడు బాబు అన్ని పెద్ద మా వాళ్ళే అంత గౌరవిస్తారు కదా. మనం ఇంటికి పోతున్నాం అంటే ఇంటికి పోతుంటే వాళ్ళు ఇంట్లో ఫోన్ చేసి పిల్లలు వచ్చేది పాపం. వాడు వచ్చేసిన వీడు కనపడి కొట్టాడు గిక్కలు పట్టినా బూటిని సున్నాగా. అయ్యో అంత తక్కువ నేను చిన్న కొట్టాడే వాడు చేసేవాడు అందరితో నొక్కలు గెలికలు పేరు ఇంట్లో వాళ్ళంతా ఏడుస్తున్నారు. నా పిల్లలంతా ఏడుస్తున్నారు, ఓడి తిట్టుకుంటారు.
ఏడిచారు చచ్చిపోయింటే చచ్చిపోతే ఎవరు? అప్ప అమ్మ.
నా దగ్గరకు వచ్చి పోతే మాట్లాడుతున్నా మీరు మాట్లాడుకొని రబ్బండి అని చెప్తే
పోతున్నా, నా ఇంటికి పోతున్నా. చెప్పిన పిల్లలు తలకే ఐదు ఐదు రూపాయలు తోలుతులు ఇస్తాము రాకుండా చెప్పారు. సరే లేకుండా పోతుంది మీటింగ్ మరి ఏమంటారు పెట్టుకుంటారు సరే.
అందరికీ ముందుగా జై భీమ్. ఈరోజు మేము జై భీమ్ వాళ్ళు ఇక్కడికి రావాల్సిన గల కారణాలు ఏమిటంటే, నిన్నటి రోజు మనకు శుక్రవారం రాత్రి మన డప్పు కళాకారులు, మన దళితులైనటువంటి డప్పు కళాకారులు ఒక చౌదరిబాయి దగ్గర డప్పు కొట్టుకొని నైట్ తిరిగి వస్తుండగా వాల్మీకి నగర్లో కొంతమంది వాళ్ళు మన వాల్మీకి సోదరులు దాడి చేయడం జరిగింది. వాళ్ళు ఎందుకు డప్పు కొట్టట్లేదు, మా కోసం కొట్టండి, ఒక గంట కొట్టండి అని వాళ్ళని వాళ్ళ ఆటికి వాళ్ళ టైం సెన్షన్ అయిపోతే కూడా వాళ్ళని పట్టుకొని కొట్టడం జరిగింది. అది మనకు మన సభ్యులు, మన దళితులైనటువంటి మన సభ్యులు మనకు చెప్పడం జరిగింది. దాని ద్వారా ఈరోజు ఉదయం వచ్చి మనము నిన్న నైట్ కూడా వచ్చి చూసి వెళ్ళాము. మార్నింగ్ వచ్చి మనము పరామర్శించి ఇప్పుడు వాళ్ళకి సందర్శించుకొని ఇక్కడ వచ్చడం జరిగింది. ఇంకొకటి, ఇలాంటి దాడులు జరగడానికి కారణాలు ఏమిటి, అసలు దాడులు చేసుకోవాల్సిన అవసరం ఏమిటి, అసలు మనం ఏ విధంగా ఆలోచిస్తున్నాం? ఒక మనిషి ఏదైనా పని చేయాలంటే ఆ మనం ఈ మంచి మంచి పని చేస్తే ఇది వస్తుంది, చెడ పని ఇదని మనకు తెలుసు. ఎందుకు అలాంటి పనుల వైపు వెళ్తున్నారు? ప్రతి ఒక్కరైతేనేంటి, ఏ వర్గం వారైతే ఏంటి? నిన్నటి రోజు మనం నాగనత్తులలో చూస్తే ఏంటి, ఇంకా కొన్ని ఊర్లలో చూస్తే అయితే ఏంటి, అంటే ముఖ్యంగా ఎందుకు దళితుల మీద దాడులు చేస్తున్నారు? వాళ్ళు ఏం చేసుకోలేరనా? మనం ఇంకోటి ఏదైనా కానీ ఒక ఒకరిని కొడతాం, ఇద్దరిని కొడతాం, పది మంది వంద మందిని వస్తే కొట్టలేం. ఎవరికైనా బలహీనత ఉంటుంది. బట్ ఆ బలహీనతని తీసుకొని మనం మీరు బలంగా చేసుకుంటే రేపటి రోజున ఆ బలహీనమే బలవంతమే వస్తుంది. ఇది ఖచ్చితంగా అందరూ గుర్తు పెట్టుకోవాలి. ఇంకొకటి విషయం ఏమిటంటే, ఇలాంటి దాడులు నెక్స్ట్ టైం పునరావృతం కాకుండా మనకు ఆదోని మండలంకి సంబంధించిన అధికారులు అయితే ఏంటి, డిపార్ట్మెంట్ అధికారులు అయితేనేంటి, ఇంకోటి ఇప్పుడు మొహరం జరుగుతుంది, ఇప్పుడు కానీ ఇలాంటి విషయాలు బయటికి స్ప్రెడ్ అయితే నెక్స్ట్ టైం ఇలాంటి పండుగలు మనకు ఆనవాయితీగా సంప్రదాయంగా వచ్చే పండుగలు జరుపుకోకుండా వెళ్ళిపోతాం.
అసలు పిల్లలకి మనం ఏమి ఇస్తున్నామో కూడా చూసుకోకుండా పోతాం. ఇలాంటి పునరావృతం కాకుండా సంప్రదాయాలను కాపాడుకుంటూ ఇలాంటివి నెక్స్ట్ టైం జరగకుండా కూడా మన పిల్లలకు మనం ఏం నేర్పిస్తున్నాము, ఇలాంటి గొడవలు కాదు, మంచి పనులు, ఎవరైనా కానీ గౌరవించేది, ఇలాంటివి నేర్పిస్తూ వెళ్ళాలి. ఇలాంటి దాడులు నెక్స్ట్ టైం జరగకుండా మన అధు అధికారులు కానీ వాళ్ళు కానీ కఠిన చర్యలు తీసుకోవాలని జైము ద్వారా నేను కోరుతున్నాను. ఇంకోటి, ఇలాంటివి నెక్స్ట్ టైం కూడా ఉపేక్షించకుండా, జరగకుండా ఉపేక్షించకుండా చూసుకోవాలని నేను కోరడం జరుగుతుంది. నేను నా పేరు ఎం సురేష్ బాబు, జై భూముత్ ప్రెసిడెంట్.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.